మొన్న మేము పుష్ప సినిమాకి ప్రీమియర్స్కి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్య దగ్గరికి వెళ్ళామండి. అక్కడ అనుకోకుండా క్రౌడ్ టర్న్అవుట్ ఎక్కువ అవటం వల్ల మేము సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ that ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు. ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగిలినాయి. అండ్ ముఖ్యంగా ఒక lady, you know the mother of two children, ఆవిడ రేవతి గారని, ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిసలాట్లో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది. ఆ తెలియగానే మేము మేము సుకుమార్ గారు మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరం సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము. ఎందుకంటే ఆ, అసలు ఇది వెరీ అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే లాస్ట్ ఇరవై ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి you know main థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వస్తాం అనేది ఒక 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 తెలియని ఆనవాయితీ లాంటిది. అండ్ ఇన్నేళ్ళుగా ఎప్పుడు జరగలేదు, సడన్గా ఇది జరిగేసరికి మేమందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా షాక్లోకి వెళ్ళాం. ఈ ఈ న్యూస్ తెలిసిన వెంటనే ఆన్ the first day మేము కానీ ఎవరం కానీ టీం కానీ ఎవరం కానీ ఆ, ఈ పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా you know పాల్గొనలేకపోయాం. We all feel very sad. ఎందుకంటే మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లో ఇలా ఒక ఇలా ఒక ఇన్సిడెంట్ అయ్యేసరికి we all అది నేను మాటలో చెప్పలేకపోతున్నా. Firstly I would like to say condolences to the entire family. మొత్తం రేవతి గారి ఫ్యామిలీకి condolences from me and the entire team of Pushpa. మేము ఏం చేసినా ఈ లాస్, మేము ఏం చేసినా ఎంత మాట్లాడినా this loss can never be you know can never be covered. And మా సైడ్ నుంచి what we'd like to say is that we want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మీ మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఎలా కావాలన్నా we like to tell you that we like to be there for you. And మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of rupees twenty five lakhs. This just as a goodwill gesture. అంటే నేను మీ వైపు, you know I'm there for you, you know నా యాక్షన్స్లో చూడండి, నన్ను నమ్మండి, నేను మీకోసం ఉన్నాను అని ఒక జెస్చర్గా I'd like to give them twenty five lakhs rupees for their future, to secure their future. And especially పిల్లలు ఉన్నారంట, so to tell them that you know I'll be there for them. వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా కూడా we'll try to be there as much as possible అని ఒక గుడ్ will జెస్చర్గా చేస్తున్నాం. అండ్ ఈ ఈ దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, దీనికి సంబంధం లేకుండా దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, మిగతా ఎక్స్పెన్సెస్ అంతా కూడా మేము నేను మేము we like to take care of it and keep you comfortable at this hour. ఎందుకంటే we understand it's a very it's a very difficult time for the family to deal with, and we'd like to do all the things to support you at this hour. And నా తరపు నుంచి, మా ఎంటైర్ టీమ్ తరపు నుంచి మీ అందరికీ we like to say condolences to the family.
అండ్ నాది ఒకటే రిక్వెస్ట్, మేమంతా సినిమా తీసేదే మీరు థియేటర్స్కి వచ్చి బాగా ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేసి ఆ సెలబ్రేషన్స్తో మిమ్మల్ని పంపిద్దామని. ఇలాంటి you know ఇలా సడన్గా జరిగినప్పుడు మేము కూడా కొంచెం మేము మా ఎనర్జీస్ కూడా డౌన్ అవుతాయి. So our entire intentions is to provide good entertainment for you in your life. Please, my kind request is that when you go to theatres, please be a little careful. మంచిగా చూడండి, సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి, వచ్చి please come back home safe. Thank you.
చూశారు కదా, ఒక ప్రాణానికి పాతిక లక్షలు ఖరీదు కట్టేశాడు అల్లు అర్జున్. తనేమో ఒక సినిమాకి మూడు వందల కోట్ల రూపాయలు తీసుకుంటాడు. ఒక ప్రాణం పోతే దానికి విలువ, అందులో అది తల్లి ప్రాణం, ఇద్దరు పిల్లలు తల్లి ప్రాణం. ఆ పిల్లల్లో ఒకడు మళ్ళీ ఇప్పుడు కోమాలో ఉండి విషమ పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. పాతిక లక్షలతో తేల్చేశాడు. ఎందుకంటే మూడు వందల కోట్లలో పాతిక లక్షలు అంటే దాని అర్థం రెండు వందల తొంభై తొమ్మిది కోట్ల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల తొంభై తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు అతను దగ్గర అట్టే ఉంటుంది. సరే, బేసిక్గానే వాళ్ళు వేల కోట్లకు అధిపతులు, అది వేరే విషయం. చిన్న జస్ట్ వెయ్యి కోట్ల రూపాయల పైన వ్యాపారం చేసి ఒక పాతిక లక్షలు ఎత్తి ముఖాన్ని కొట్టేశారు. ఈ రోజున ఆ తల్లిని ఇప్పుడు రేపు కానీ ఆ ఆ పిల్లోడికి అల్లు అర్జున్ అన్నా లేకపోతే ఇంకేదన్నా అన్నా ఒంట్లో వణుకు పుడుతుందేమో. ఆ పిల్లోడు రేపు తిరిగి కోలుకొని ఇంటికి వస్తే తల్లిని మింగేశాడు అల్లు అర్జున్ అనే ఒక భయానకమైన వాతావరణం ఆయన మైండ్లో అలాగే ఉండిపోద్ది. ఆ రోజుల్లో అట్లా జరిగింది అని. అదృష్టవశాత్తు అతను ఏమన్నా తిరిగి ఇవన్నీ మెమరీస్ని లాస్ అయ్యి మళ్ళీ తిరిగి కొత్త పుట్టుకలాగా వస్తే తప్ప అతను చలించిపోతాడు. జీవితం అంతా ఇదేంది, జీవితం ఎంత భయంకరంగా ఉంది అని. ఆ భయానికి వీళ్ళు కడుతున్న రేటు పాతిక లక్షలు. ఇంకోటి, ఈ ప్రపంచంలో కొన్ని వేల కోట్లు ఇచ్చినా కానీ తల్లిని తిరిగి తీసుకురావడం అనేది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే mother care is mother care. A currency note, A diamond, A gold ఇవి మదర్ కేర్తో సమానం కావు. వాటికి పాతిక లక్షలు కట్టడము అనేది చాలా విచారకరం, బాధాకరం. ఇలాగైనా మీరు ఇతరుల ప్రాణాలకు ఇచ్చే విలువ అనే ఒకనొక కామెంటు సోషల్ మీడియా రేంజ్లో భయంకరంగా ట్రోల్ అవుతుంది. దానితోడు ఈ సినిమా కథకు సంబంధించి కూడా ఎవరో జర్నలిస్ట్ని ద్రోహం చేసి మరీ సుకుమార్ కొట్టేశాడు అని చెప్పేసి టాక్ కూడా ఉంది. ఆ జర్నలిస్ట్ మరెవరు కాదు, నేనే. అయితే అలాంటి దీనికి ఈ రోజున వీళ్ళు ఇంతవరకు చెల్లించలేదు. ఎన్ని ఇంటర్వ్యూలు వచ్చినా ఇంతవరకు దాని గురించి డిస్కస్ చేయలేదు. సుకుమార్ అనేవాడు ఒక పాపి కాబట్టి ఇలా జరుగుతోంది, అతను ద్రోహి మోసగాడు కాబట్టి ఇలా జరుగుతోంది అని చెప్పి టాక్ కూడా ఉంది. ఫాహల్ అదే అతను ఉన్నాడు కదా, ఫాహల్ ఫజీల్ ఫహద్ ఫజీల్ ఏదో పేరుంది ఆయన, ఈయన విలన్గా చేసినోడు. ఆయన కూడా అంటున్నాడు, ఇది ఏంది సినిమా, ఇది మా నెత్తిన ఉచ్చబోయించి మరీ సినిమా చేశాడు. సుకుమార్ అనేవాడు టెక్నికల్గా హై ఎండ్ అనుకున్నా కానీ ఎథికల్గా ఇంత లోనా అని చెప్పేసి అన్నాడు. చూసారా, సుకుమార్ అనేవాడు వాడే, వాడు ఎథిక్స్ లేవు. అలాంటి వ్యక్తి లేనిదే నేను లేను అని చెప్తున్న ఇతనికి కూడా ఎథిక్స్ లేవేమో అని చెప్పి చాలామంది అనుకుంటుంటే విన్నాను నేను. నిజంగా వీళ్ళు బుద్ధి జ్ఞానం ఉంటే అసలు ఆ ఇంటికి వంద కోట్లు ఇచ్చిన తప్పులే. ఈ వీళ్ళు కోటి ఈరోజు ఇతను మూడు వందల కోట్లు తీసుకోవడంతో పాటు జాతీయ ఉత్తమ నటుడు తీసుకుంటే ఆ అవార్డు తీసుకున్న దాని కారకుడు కారకుడైన రచయిత, ఆ రచయితకి ఇంతవరకు రూపాయిల వీళ్ళు. నిజంగా ఇతను కానీ గొప్పోడైతే ఖచ్చితంగా దానికి కూడా సమాధానం చెప్పాలి. అది చేసినప్పుడే అల్లు అర్జున్ అనేవాడు నిజంగానే మానవీయ కోణంతో ఉన్నోడు. లేకపోతే వ్యాపార లెక్కలు వేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు ఓహో ఈ ప్రాణానికి ఇంత ఖరీదు కడితే సరిపోద్ది, ఓహో వీడి నుంచి ఈ విధంగా స్టోరీ దుబ్బేస్తే సరిపోద్ది, ఓహో ఇది ఇలాగా అదలాగా అని ఇది చేసుకుంటే అయిపోద్ది అనే ఒక ముద్ర పడే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ అల్లు అర్జున్ పాతిక లక్షలతో మేర అయినా రియాక్ట్ అయినందుకు సంతోషించాలని కొందరు అంటున్నారు. వాళ్ళ మాట కూడా ఎందుకు కాదనాలి, అదన్నా ఇచ్చాడు కదా అని సంతృప్తి పడి అతనికి మన వంతుగా thanks అని చెప్దాం. ఇంకా నువ్వు చేయాల్సింది చాలా ఉంది. ఫస్ట్ ఆ స్టోరీ ఎవరిదో కనుక్కో, ఆ స్టోరీని నువ్వు ఎలాగా తీసుకొని మూడు వందల కోట్లు ప్లస్ జాతీయ ఉత్తమ నటుడు అవార్డు తీసుకున్నావు, మొత్తం అది వెయ్యి కోట్లకి ఎలా పెరిగింది అనేది కూడా నువ్వు తెలుసుకో అల్లు అర్జున్. Thank you.